ప్రకాశం భవనంలోని కలెక్టర్ ఛాంబర్లో నూతన కలెక్టర్ తమీం అన్సారియాను ఎంపీ మాగుంట శ్రీనివాసులురెడ్డి మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం అందజేసి శాలువాతో సత్కరించారు. ఎంపీతో పాటు టీడీపీ నాయకులు బెల్లం సత్యనారాయణ, తత్త ప్రసాద్, నాదెండ్ల సుధాకర్, కొర్రపాటి శ్రీనివాసరావుతో పాటు పలువురు నాయకులు, వివిధ సంఘాల నాయకులు కలెక్టర్కు పుష్పగుచ్చాలు అందజేసి శుభాకాంక్షలు తెలిపారు.
Medical survey department.
ఉన్నప్పుడు మీ దృష్టికి తీసుకొస్తాం మేడం. మీరు చర్యలు తీసుకుంటారని కోరుకుంటున్నాం madam.
These are my colleagues, ma'am. This is Tata Prasad, Bellam Satyanarayana. He has been with me from his childhood.